ఈ సంక్రాంతి రోజు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరం అంతా భర్తకు డబ్బు వస్తూనే ఉంటుంది, తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా అండి ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇలా ధరించటం వల్ల ఏంటంటే గనక మన భర్తకు ముఖ్యంగా అంటే లక్ష్మీ కటాక్షం కలిగి ధనం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలో తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు పదిహేనవ తేదీ అంటే జనవరి పదిహేను గురువారం రోజున ఏంటంటే మనకు సంక్రాంతి పండుగ వచ్చింది కదా. సంక్రాంతి పండుగను మనం ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కదండి. ఆట పాటలతో చిన్న పెద్ద తేడాలు లేకుండా చక్కగా ఏంటంటే కనుక సెలబ్రేషన్ అనేది చేసుకుంటాం. పిండి వంటలు అలానే కాకుండా ఈ రోజున మనం ఏంటంటే కొత్త దుస్తులు ధరిస్తూ ఉంటాం. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, ఉతికిన వస్త్రాలు ధరిస్తారు. కొంతమంది ఏంటంటే ఖచ్చితంగా సంక్రాంతి రోజు కొత్త బట్టలు ధరిస్తారు కదా. అయితే మీరు ఉదయం స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఏంటంటే మీకుండే దిష్టంతా కూడా పోయి మంచి జరగాలంటే రాళ్ళ ఉప్పుని కలుపుకొని నీళ్ళల్లో స్నానం చేయండి. అదేనండి రాక్ సాల్ట్ కల్లుప్పు అంటాం కదా, అది కలుపుకొని స్నానం చేయండి. లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం అంతా కూడా ధనం రావాలంటే పసుపుని కూడా కలుపుకొని స్నానం చేయండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీళ్ల నార్గ్యం ఇవ్వటం, అలానే కాకుండా సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఈ రోజు ఖచ్చితంగా పాలు పొంగియాలి. ఆ పాలు పొంగించిన తర్వాత దానితో బెల్లం పరమాన్నం కానీ బెల్లమన్నం కానీ చేసేసి భగవంతుడికి నివేదన చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అనంతరం మనం పూజ చేసే ముందు ఏంటంటే ఈ రంగులో ఉండే బట్టలు ధరించాలండి. ఈ రంగు ఏంటంటే కనుక అదృష్టంగా భావిస్తారు కాబట్టి సంవత్సరంలో మనకు ముందుగా వచ్చే పండగ సంక్రాంతి పండగ కదా. అయితే అది అది అంటే చాలా పెద్ద పండుగ కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ రెడ్ కానీ ధరించండి. రెడ్ ధరిస్తే అదృష్టం, గ్రీన్ ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఇంకా మీకు తిరుగుండదు.